Hi hello అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానన్నమాట. ఇప్పుడే లేచాను, తొందరగా అయితే లేవ్వలేదు. మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే నేనైతే తొందరగా లేవ్వను. మా అమ్మ అయితే ఆల్రెడీ తొందర లేచేసి పనులు మొత్తం పూర్తి చేసేసింది. నీళ్ళు నింపుతాంది ఇప్పుడైతే. నల్ల రాలేదట, అందుకోసమే ఇక వాటర్ నింపుతాంది. మా వాళ్ళు ఇక్కడ పడుకొని ఉన్నారు. నేనైతే ఇప్పుడిప్పుడే లేచిన, పడుకొనే ఉన్నారు, ఇంకా లేవ్వలేదు. ఇటు మా అన్నయ్య అయితే చేనికి పోయిండు, చాయ్ చేసి ఇచ్చేసింది అమ్మ. అయితే పాలు అయితే లేవు, ఆ బ్లాక్ టీ చేసి ఇచ్చేసింది అనమాట. వీళ్ళైతే ఇంకా లేవలేదు. నేనైతే ఇప్పుడిప్పుడే లేచిన, లేచి ఒక అరగంట అవుతుంది. మా అమ్మ అయితే నీళ్ళు నింపుతుంది. ఇది ఈరోజు అయితే నల్ల రాలేదని నీళ్ళు అయితే నింపుతాను అనమాట. ఇంకా అంబలి కాయడానికి కుండ పెట్టింది, ఎసరు పెట్టింది. అంబలి జొన్న అంబలి కాస్తుంది అనమాట. అంబలి కాయడానికి అయితే కుండ పెట్టేసింది పొయ్యి మీద. మా అమ్మ అయితే ఎసరు పెట్టేసి అంబలి అయితే కాసేసింది. చాలామంది ఎండాకాలంలో అయితే పల్లెటూర్లలో అంబలే బాగా ఎక్కువ తీసుకు తాగుతారనమాట. ఒంటికి కూడా చాలా చల్లగా ఉంటుందని తాగుతారు. ఇప్పుడు చేనులకు పోతారు కదా పొద్దు పొద్దున్నే, కొంచెం తీసుకొని వెళ్తారు. చాలామంది అయితే తాగి వెళ్తారు, కొంతమంది అయితే తీసుకెళ్తారు. ఇక మా అన్నయ్య అయితే ఇక పొద్దున్న లేచి వెళ్ళిపోయిండట. ఎండ బాగా కొడుతుంది, అందుకోసమే ఇక పొద్దున్నే వెళ్ళిపోయిండు. కచలం పట్టుకొని వెళ్ళిండా అమ్మ? కచలం పట్టుకొని అయితే బండలు ఎత్తా అని పోయిండట. నిన్న అయితే బండలు కుప్ప చేసి పెట్టిండు. ఈరోజు అయితే ఒక చుట్టూ ఒక కుప్ప పోస్తా అని కచలం అయితే తీసుకెళ్ళాను. అయిందా అంబలి? కాలేదా? మంచిగా ఉడకాల, అప్పుడే మంచిగా పుల్లగా టేస్ట్గా ఉంటుంది. ఇట్లా ఐరన్ దాంట్లో చేసే బదులు దీంట్లో చేస్తే టేస్ట్, అది కుండలు చేస్తే మంచిగా ఉంటుంది, చల్లగా ఉంటుంది. తర్వాత ఇప్పుడు వేడిగా ఉన్నా కొద్దిసేపు అయినాక చల్లగా అయిపోతుంది. మనం నీళ్ళు పోసి ఉంచితే ఎట్లా చల్లగా అయిపోతాయి అట్లా చల్లగా అయిపోతాయి అన్నమాట. సూర్యుడు ఇప్పుడే పట్ట పట్ట వెళ్తాడు, బాగా ఎండ కొడుతుంది. ఇదైతే మా అమ్మ తులసి కడిగేసి ముగ్గు కూడా పెట్టేసింది. అన్నీ పూల చెట్లు. ఈ చెట్టు చూడండి, ఎప్పుడైనా చూసి ఉంటే కామెంట్ చేయండి. ఈ చెట్టు ఆకులకే కలర్ వస్తుందన్నమాట. ఆకులు వస్తూనే మొత్తం ఆరెంజ్ కలర్లో ఇదిగోండి ఇట్లా అయితే కలర్ వస్తుంది మంచిగా. మా అమ్మ అయితే మా దుకాణం ముందు పెట్టు మంచిగా ఉంటుంది అని చెప్తాంది, నాకు గుర్తే ఉంటలేదు అసలు. ఇదైతే కాకరకాయ తీగ, దాని అదే మొలిచిందట.
కొన్ని రోజుల కాయలు కూడా కాస్తుంది. ఎండిపోయింది కొంచెం చెట్టు. ఎప్పుడైనా చూసింటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూడండి, గమ్మత్ పూలు పూసినట్టు, కనకాంబర పూలు పూసినట్టు ఉన్నది ఇది. ఈ ఈ పూలు. మా చైత్రబాబు ఎప్పుడు ఇప్పుడు లేచింది. మా నాన్నమ్మ కూడా నీళ్ళు తీసుకొస్తా. ఇక్కడ వా వాళ్ళు నీళ్ళు లేదని మొత్తుకుంటూ ఉంటే ఆమెమో నీళ్ళు ఆడుతా. మేకలు అయితే ఇడిచేసిన. మేకపిల్లకు పొట్టు పెట్టేసింది. మన ఇది మొత్తం కడిగేసిండ్రు బయట కూడా. మా అమ్మ అయితే అందరి కోసమని అన్నం పెట్టేసింది గ్యాస్ మీదనే. పప్పు వేస్తా అన్న తర్వాత అయితే ఇదిగోండి అన్నం అయితే ఉడుకుతుంది. అటు ఫ్రూట్స్ కొన్ని, మామిడికాయలు, మామిడి పండ్లు ప్లస్ బనానాలు ఉన్నాయి. ఇంకేం లేవు, ఇంకా వంట ఏం కాలేదన్నమాట. ఇప్పుడే చేసి ఇది మొత్తం తుడిచేసింది. ఇటు పిల్లలు ఉన్నారని తుడవలేదు. మా కృతిక పాప చూడండి, ఇగో నిన్న నైట్ బనానా దగ్గర పెట్టుకొని పడుకున్నది. ఎందుకంటే నేను పొద్దున్నే లేచి తింటే ఎవరైనా తింటారని ఇక్కడ పడుకుంది. ఎవరైనా తీస్తే ఏడుస్తా అని మొత్తుకున్నది నిన్న నైట్. ఇటు కూడా మొత్తం తుడిచేసింది. మా వదిన అయితే లేదు, మా వదిన అయితే పుట్టింటికి వెళ్ళింది. ఇది కూడా గచ్చు తుడిచేసింది. దేవులో లేదా వేరుశనక్కాయలు ఉడకబెట్టేది. నేను లేచేసరికి మొత్తం పని పూర్తి చేసేసింది. నన్ను అసలు ఏ పని చేయనిది మా అమ్మ అయితే. నేనైతే మురుకులు చేస్తున్నా. మా అమ్మ అయితే కొన్ని మురుకులు చేయని చెప్పింది. సరే అని పిండి అయితే తడిపిచ్చేసింది. పొద్దున్నే చేస్తే మంచిగా ఉంటుందని ఇక తొందరగానే చేస్తున్నా, ఎందుకంటే తర్వాత బాగా ఎండ అవుతుంది. ఇదిగోండి మా చైత్ర పాప అయితే స్నానం చేసేసింది. మా కృతిక పాప అయితే మా నాన్నమ్మతో ఆడుకుంటుంది, ఆడిపిస్తాను అనమాట. నేనైతే ఇక మురుకులు చేస్తాను. అయిపోయినాయి ఆల్మోస్ట్, కొన్ని మిగిలి ఉన్నాయి, కొన్ని అయితే చేస్తున్నాయి. పొయ్యి మీదే చేస్తున్నా, గ్యాస్ మీద అయితే గ్యాస్ బాగా అవుతుంది. అవి ఇలా కట్టెలు కూడా ఉన్నాయి కదా, అందుకోసమే ఇక పొయ్యి మీద అయితే చేస్తున్నా. మా అమ్మ అయితే వంట చేస్తుంది. వంట పప్పు వేసిందేమో, పప్పు చేస్తుంది. మా నాన్నమ్మ అయితే వాళ్ళని ఆడిపిస్తుంది బయట. దొడ్డు మురుకులు మురుకులు అయితే చేయడం అయిపోయింది. ఇంకొకటి పిండితే అయిపోతుంది. ఇక మొత్తం తీసేస్తున్నా.
అరే ఉంది అన్న చెల్లె. మా వాళ్ళు చూడండి మా నాన్నమ్మతో ఆడుకుంటాను. అన్నం తిన్నాను,
తినలేదు బిడ్డ. ఇక ఎట్లానే పప్పు చేసిన, బియ్యం పెట్టిన, ఊడ్చిన, అలుకు వేసిన, అబ్బాయి ఇల్లు కడిగిన, బండే కానీ అడకంది కాదు, ఉడకంది కాదు. ఏం చేయాలి ఇక?
పప్పు చేసిందట మా మమ్మీ కూడా పప్పు చేసింది.
ఇగో మురికి చూడు ఎట్లా ఉన్నది. తానం పోస్తా అంటే ఇంటలేడు. ఇలా నాన్నరాని, ఇలా నా ఇలా నాన్నరాని, ఇలా నాన్నరాని కొడతాడు, దబా దబా కొడతాడు.
ఈ చైత్ర పాప అయితే స్నానం పోసింది మా నానమ్మ. కృతిక పాప ఇంటలేదు, ఇగో గోకుమంటాంది కాళ్ళని.
చిన్న పిల్లగాళ్ళు పాపం, పసిపోరగాళ్ళని ఇంత కొడతారు. వీళ్ళకి ఆ బుద్ధి ఉన్నదా?
ఇగో
ఆంగ్ దులాత నాయి కాదులాగా
మేక పిల్ల పొరక పొరక తీసుకొచ్చిండు మా తాత, ఇక తింటాన్నాయి. మా అన్న అయితే ఇంకా రాలేదు. ఎండ ఇప్పుడు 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 స్టార్ట్ అయిపోయింది. నాదైతే చేసుడు అయిపోయింది. ఇక్కడ ఉయ్యాలలో ఊగుతున్నా అనమాట, కొద్దిసేపు ఊగుదామని.
పుండైంది బిడ్డ.
అంటే ఉయ్యాలలో ఊగుతున్నా, కొద్దిసేపు గాలి మంచిగా వస్తుందని.
కొద్దిలాగా
గాలి వస్తుంది కానీ ఆ పొయ్యి దగ్గర ఉండి ఫుల్ వేడైనట్లు అయింది అనమాట.
ఆంగ్ దులాక
మా వాళ్ళు ఇక వెనుక కూర్చున్నారు, నేనైతే ఒక్కదాన్నే ఊగుతున్నా. ఇక చైత్ర పాప నేను కూడా కూర్చో ఊగుదాం అందరం, మెల్లగా కూర్చో మరి.
ఆంగ్ దులాత నాయి సబుగా పెట్టి మని పెట్టి మని పెట్టిస్తాను.
ఈడొచ్చి కూర్చున్నది. స్నానం చేసినావు నువ్వు? స్నానం చేసినట్లు లేదు మరి. స్నానం దు
మొక్క కడుగుడే కానీ దానిలో బొట్టు లేదు, దూసు లేదు, జడేసు లేదు, ఆ చిక్కిన తల
బోలం లేదు. ఆమె ఇన్నలేదైతే నేనేం చేయాలి? ఇగో ఇగో ఎట్లా చేస్తా.
మరి ఎట్లా ఉంటుంది అది? స్నానం చేసినట్టు స్నానం చేసినట్టు ఉన్నదా?
అన్నం తినుపో. మా నానమ్మ మా కృతిక అక్కడ కూర్చొని ఉన్నారు మంచం మీద, మేమైతే ఉయ్యాలలో.
ఇగో దీన్ని గోకుడు పెడతాంది అంటుంది. అయితే తానం పోతా జమటేస్తాంది అంటున్నా. అయితే అద్దంటారు.
ఆమె ఈయనది.
ముద్దులోడు ముద్దులోడు ముద్దులోడు
హాయ్ చెప్పు. హాయ్. మేమైతే చెప్పు, మేమైతే
ఏంటి ఆంగ్ దుసల్తా ఓ
మేమైతే
మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం.
గాని
మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం.
ఈమె పళ్ళు పడ్డాయి రెండు. ఇట్లా చూపెట్టు, ఇట్లా చూపెట్టు.
ఆంగ్ దుసల్తా. నేను తానం చేసిందే.
కృతిక హాయ్ చెప్పు నువ్వు.
బాయ్ బాయ్
హాయ్ చెప్తాంది, హాయ్ చెప్పు అంటే.
హాయ్ హాయ్ హాయ్. అది ఏడుస్తుంది బిడ్డ. దానికి.
వాళ్ళు చూడండి ఇక్కడ వచ్చి కూర్చున్నారు. ఆ ఉయ్యాల నుంచి నేను వచ్చిన అయితే ఇక్కడ వచ్చి కూర్చున్నారు. కృతిక నీ పే నీ పేరేంటి?
కృతిక.
అక్క పేరు?
చేతుల చేతుల
డాడీ పేరు?
విజయ్ కుమార్ విజయ్ కుమార్.
విజయ్ కుమారా? మమ్మీ పేరు?
ప్రియ.
ప్రియనా? మంచిగా చెప్పు.
ప్రియ.
మా అమ్మ నవ్వుతుంది. అమ్మమ్మ పేరు?
శ్యామల.
శ్యామల.
ఇగో మా అమ్మ పేరు శ్యామల అట. శ్యామ ఈమెకు పేర్లు చెప్పడం నేర్పించినాం అనమాట. అందరి పేర్లు చెప్తుంది. మామయ్య పేరు ఇగో ఆమె చెప్తాంది. అత్తమ్మ పేరు?
అత్తమ్మ. అఖిల అఖిల
అత్తమ్మ పేరు అత్త అత్తమ్మ ఎటు పోయింది అత్తమ్మ?
అఖిల. వారి వాళ్ళ ఇంటికి పోయినాను.
వాళ్ళ ఇల్లు ఇదే.
కాదు,
వాళ్ళ అమ్మ ఇంటికి పోయిందా? ఆ చున్నీని మొత్తం తీసేయండి.
ఏ జతకా
అది పోతుంది.
నీ పేరు శ్యామలాట. అయ్యో మురుకులు
ఇగో
ముక్కు మీద ఒక్కటెత్తా.
తెచ్చి తినండి, మెల్లగా తినండి. అయ్యో అయ్యో తిని టేస్ట్ చెప్పండి. అయ్యో మా మంచిగా ఉన్నాయా? ఇది శనగపిండి ప్లస్ ఇంకేం పిండి మమ్మీ? కందిపిండి శనగపిండి కలిపి చేసింది.
ఇంకా
బుట్ట ఏడబెట్టింది. ఇదైతే మైదాకు
ఉప్పు కారం.
ఏ బుట్ట తేకో.
గోరింటాకు అనమాట. ఈ జుట్టుకు పెడదామని తీసుకొచ్చాను. నిన్న నైటే రోట్లో రుబ్బింది మా అమ్మ. నీ చూపెట్టు. నేనైతే జుట్టుకు పెట్టుకుందామని తీసుకొచ్చిన. వీళ్ళకి వీళ్ళైతే చేతులకు పెట్టు. చూపెట్టు చూపెట్టు, నీ మైదాకు చూపెట్టు, నా మైదాకు చూపెడతావా అంటాను. నీది రెడ్డి కాలేదు. మా అమ్మ పెడతాను ఇప్పుడు. మా అమ్మ అయితే ఏగో నా జుట్టు గోరింటాకు పెడుతుంది. జుట్టు అయితే బాగా హెయిర్ ఫాల్ అవుతుంది, అందుకోసమే గోరింటాకు పెట్టుకుంటే కొంచెం మంచిగా ఉంటుందని గోరింటాకు అయితే పెట్టుకున్నా. ఇంతకుముందు అయితే మా ఇంట్లో పెట్టుకున్నా, కానీ అంత మంచిగా పెట్టుకోరాలేదన్నమాట ఒక్కదానికి. అమ్మ అయితే ఇక మంచిగా పెడుతుందని ఇక్కడ తీసుకొచ్చుకున్నా. నిన్న నైటే రుబ్బి పెట్టింది రోలులో. ఇప్పుడైతే ఇక పెడతాను. స్నానం చేసే ముందు ఒక గంట ముందు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. మొత్తం పని అయిపోయింది మా అమ్మది కూడా. మంచిగా జుట్టుకు కూడా కుదుళ్ళకు కూడా పెడతా.
నాలుగు బట్టలు నీళ్ళు కావాలి.
ఇగో మా అమ్మ నాలుగు బకెట్లో నీళ్ళు కావాలా నీకు అంటుంది. ఇట్లానే చేయాలా? తర రేపు స్నా షాంపూ తోటి చేయాలా? అవును మరి ఇప్పుడే పోతే మొత్తం పోతుంది కదా.
చేయి, రేపు షాంపూ చేయి.
ఈరోజు బట్టి వాటర్ తోటి చేయాలా హెడ్ బాత్, తర్వాత రేపు షాంపూ తోటి చేయాలా?
గట్టిగా అవుతాయి ఇక. లట్టకు లట్ట లట్టకు లట్టలు అవుతాయి మరి.
పెరుగుతుంది కదా.